Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ ధనంజయ్. Neti prapancham ఈనాటి వార్తా విశేషాలు. ఏపీలో స్కూల్ విద్యార్థులకు శుభవార్త. ఏపీలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి యూనిఫామ్ మారుస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ అసెంబ్లీలో ప్రకటించారు. పిల్లల పుస్తకాల బరువు తగ్గించేందుకు ప్రయత్నిస్తున్నామని వెల్లడించారు. సెమిస్టర్ వారీగా పుస్తకాలు ఇస్తామని, ఒకటో తరగతికి 2 పుస్తకాలు ఉండేలా చర్యలు తీసుకుంటామన్నారు. త్వరలో 100 రూపాయలు, 200 నోట్లు జారీ చేయనున్నట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. ఆర్బీఐ కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా నియమితులైన నేపథ్యంలో ఆయన సంతకంతో నోట్లు రానున్నాయి. మహాత్మాగాంధీ శిరీషతోనే కొత్త నోట్లు ఉంటాయని ఆర్బీఐ పేర్కొంది. ఇవి అందుబాటులోకి వచ్చిన పాత నోట్లు చెల్లుతాయని వెల్లడించింది. జనసేన పార్టీలో కొందరు నేతల తీరు అధినేత పవన్ కళ్యాణ్కి తలనొప్పిగా మారింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ సిద్ధాంతాలకు అనుగుణంగా నడుచుకున్న నేతలు ఇప్పుడు తప్పుతున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో జనసేనలో కొందరు నేతల క్రమశిక్షణ తప్పు బాధం మొదలైంది. తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్కి ఏపీ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ పరోక్షంగా కౌంటర్ వేశారు. పక్క రాష్ట్రాల వారు త్రిభాషా విధానంపై కొన్ని అపోహలు సృష్టిస్తున్నారని, భాష చుట్టూ రాజకీయం చేయటం తగదని, మాతృభాష అందరికీ కీలకమని, మాతృభాషను కాపాడుకోవాలని కేంద్రం స్పష్టంగా చెప్తుందని, త్రిభాషా విధానంపై అనవసర రాద్ధాంతాలు చేయకూడదని, దీనివల్ల ప్రాంతీయ భాషలకి ఎటువంటి ప్రమాదం లేదని ఆయన వ్యాఖ్యానించారు. తెలంగాణ శాసనసభ సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకి కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. ప్రజా సమస్యలపై రాజీ లేని పోరాటం చేయాలని సూచించారు. ప్రభుత్వం అవినీతి, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలపై పోరాడాలని, రైతు సమస్యలపై, మంచినీటి కొరతలపై సభలో గలం విప్పాలని, 6 గ్యారంటీలపై ప్రభుత్వాన్ని నిలదీయాలని కేసీఆర్. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బోయి వాల్మీకులకు ఎస్టీ జాబితాలో చేర్చాలని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. లోక్సభలో జీరో అవర్లో ఈ విషయాన్ని ఆమె ప్రస్తావించారు. తెలంగాణలో 5 లక్షలకు పైగా బోయి వాల్మీకులు ఉన్నారని, ఎస్టీలపై చెల్లప్ప కమిషన్ కేంద్రానికి నివేదిక కూడా పంపిందని తెలిపారు. ఈ విషయంపై గిరిజన శాఖ మంత్రి తగిన చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. ప్రపంచ రాజకీయ పరిస్థితుల ప్రభావం భారత విద్యార్థులపై కనిపిస్తుంది. విదేశాలకు వెళుతున్న భారత విద్యార్థుల సంఖ్య గత ఏడాది భారీగా తగ్గింది. బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ ప్రకారం యుఎస్, కెనడా, యూకేలకు వెళ్ళిన విద్యార్థుల సంఖ్య 27% మేర పడిపోయింది. వీటిలో ఒక్క కెనడా వెళ్లేవారే 41% తగ్గిపోవడం గమనార్హం. టీజీపీఎస్సీ వెల్లడించిన గ్రూప్ 2 ఫలితాల్లో నారు వెంకటేష్ హర్షవర్ధన్ రెడ్డి ఫస్ట్ ర్యాంక్ సాధించారు. 600 మార్కులు గాను 447.088 మార్కులు సాధించి టాపర్గా నిలిచాడు. హర్షవర్ధన్ సూర్యాపేట జిల్లా కోదండ వాసి. ఆయన తండ్రి రమణారెడ్డి కేఆర్ఆర్ ప్రభుత్వ కళాశాలలో ప్రిన్సిపల్ చేస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి నివాసంలో నటుడు మోహన్ బాబు తన కుమారుడు మంచు విష్ణు సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. జూబ్లీ హిల్స్లో తన నివాసానికి వచ్చిన వారిని సీఎం సాధారణంగా పలకరించారు. అనంతరం నటులిద్దరూ ముఖ్యమంత్రికి సాలువా కప్పి సత్కరించారు. విష్ణు తన ట్విట్టర్లో ఈ విషయాన్ని వెల్లడించారు. పలు కీలక అంశాలపై చర్చించామని, రాష్ట్రంలో సినీ పరిశ్రమ అభివృద్ధికి తన సహకారం ఉంటుందని సీఎం హామీ ఇచ్చారని తెలిపారు. పలాస మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజుపై పలాస తెలుగుదేశం కార్యకర్తలు సీదిరికి సవాలు విసిరారు. మాజీ మంత్రి నోటిని అదుపులో పెట్టుకుంటే మంచిదని, నోరుంది కదా అని ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదని టీడీపీ జిల్లా కార్యదర్శి పిరికట్ల విఠలరావు పలాసలోని టీడీపీ కార్యాలయం నుండి వీడియో ప్రకటన విడుదల చేశారు. పలాస ఉద్యానం ప్రాంతంలో ప్రధాన జీవనాధారమైన జీడి పంటకు మద్దతు ధర కల్పించాల్సిన ఆవశ్యకత ఉందని శాసనసభలో పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష ప్రస్తావిస్తూ, జీడి రైతులకు బాసటగా నిలిచామని, ఇటీవల జరిగిన ఎన్నికల్లో జీడి మద్దతు ధర అంశంపై కూటమి నాయకులు ఇచ్చిన హామీలను అసెంబ్లీలో గుర్తు చేశారు. సిఎస్ఎఫ్ కానిస్టేబుల్ ఉద్యోగాలకి భర్తీ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది సర్కార్. సిఎస్ఎఫ్లో కానిస్టేబుల్, ట్రేడ్స్మెన్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. 10వ తరగతి పాస్ అయి 23 ఏళ్ళ లోపల గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులని, జనరల్ అభ్యర్థులు 100 రూపాయల ఫీజు చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చని, దరఖాస్తు చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏప్రిల్ 3 వరకు ఉందని ప్రకటించింది. వైసీపీ నేత బోరుగడ్డపై ఏపీ హైకోర్టు మంగళవారం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. తనకు మంజూరు చేసిన మధ్యంతర బెయిల్ పొడిగించాలని కోర్టులో ఆయన పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఆ పిటిషన్పై విచారణ చేపట్టిన ధర్మస్థానం బెయిల్ పొడిగించేందుకు నిరాకరించింది. ముందస్తు బెయిల్ సమయం ముగిసినా లొంగకపోవడంతో కోర్టు సీరియస్ అయింది. తక్షణమే కోర్టు ఎదుట లొంగిపోవాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఉదయం 6:30 నిమిషాలకు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పోలీసు ఉన్నతాధికారులు ఎదుట లొంగిపోయింది. ఫ్రెండ్స్, మరింత వార్తా విశేషాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.